నమస్తే. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు తన తోబుట్టువులతో కలిసి కొలువుదీరిన మహిమాన్విత క్షేత్రమే పూరి జగన్నాథ్ ఆలయం. చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలకు నెలవు. పూరి జగన్నాథ్ దేవాలయం భారతదేశంలోని ఒడిస్సా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్న పూరి పట్టణంలో గల ప్రాచీనమైన ప్రముఖమైన హిందూ దేవాలయం. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా దర్శనమిస్తాడు. జగన్నాథుడి పేరుతో ఆలయ దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వమని, నాథ్ అంటే ప్రభువు అని, అంటే ఈ విశ్వానికే ప్రభువు అని అర్థం. ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణాన్ని పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ మొదలుపెట్టాడు. ఆయన మనవడు రాజా అనంత భీమ్దేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనక ఒక కథ ఉంది. అదుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడు పేరుతో పూజలందుకుంటున్నాడని స్థల పురాణం. అడవిలోనే ఒక రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుడిని గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఈ రహస్యాన్ని కట్టిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవిలోకి పంపుతాడు. విశ్వావసుడి కూతురు లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడిని కాదనలేక విశ్వావసుడు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకెళ్తాడు. విద్యాపతి తెలివిగా దారి పొడవునా ఆవాలు జార విడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దాంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు అడవిలోకి చేరుకోగానే విగ్రహాలు మాయమవుతాయి. దాంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలు పెడతాడు. అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఒక ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆ మహారాజు ఆలయంలోనే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చంగీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని, వాటితో విగ్రహం చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే వచ్చాయి గాని విగ్రహ నిర్మాణానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి అయిన విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలిగించకూడదని షరతు విధిస్తాడు. దానికి రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దము రాదు. దాంతో రాణి గుండీచా, ఈవిడ ఇంద్రద్యుమ్న మహారాజు గారి భార్య, ఈవిడ తొందర పెట్టడంతో రాజు గడువు పూర్తవ్వకుండానే తలుపులు తెరుస్తాడు. లోపల గదిలో శిల్పి కనిపించడు. అక్కడ చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని ఆదేశిస్తాడు. తానే స్వయంగా వాటిని ప్రతిష్టాపన చేస్తాడు. ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించనిది అందుకేనట.
అంతేకాదు, ఇప్పుడున్న ఈ పూరి క్షేత్రమే నీలాచలం. ఇంకా ఇక్కడ ఈ ఆలయంలో నవనారసింహ విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే రథయాత్రలో పాల్గొనేందుకు ప్రపంచమే కదిలి వస్తుందని ప్రతీతి. ఈ జగన్నాథుడి రథయాత్ర ఆషాఢ శుద్ధ విదియ నాడు ప్రారంభమవుతుంది. కానీ యాత్ర రథాల నిర్మాణం వెనుక పెద్ద కార్యక్రమం ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు స్నానయాత్ర పేరుతో ప్రత్యేక ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ రోజున నూట ఎనిమిది బిందెల ద్వారా దేవతామూర్తుల్ని అభిషేకిస్తారు. ఆ తర్వాత స్వామికి జ్వరం వచ్చిందని ప్రకటించి విశ్రాంతి పేరుతో రహస్య మందిరానికి తరలిస్తారు. ఆ రహస్య మందిరం నుండి బయటికి వచ్చిన రోజే రథయాత్ర మొదలవుతుంది. జగన్నాథుడి రథయాత్రలో స్వామియే స్వయంగా గర్భగుడి దాటి బయటికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తాడు. అలా వచ్చే స్వామి సుభద్ర బలభద్రుని కోసం మూడు రథాలను తయారు చేస్తాడు. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. ఆ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. రథయాత్రకు సరిగ్గా అరవై రోజుల ముందు అంటే వైశాఖ బహుళ విదియ నాడు అప్పటికే గుర్తించిన వృక్షాల దగ్గరకు బ్రాహ్మణులు చేరుకొని తగిన శాంతులు నిర్వహించి వాటిని వెయ్యి డెబ్బై రెండు ముక్కలు చేసి పూరికి తరలిస్తారు. ఒక ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి ఆధ్వర్యంలో పనిచేసే నూట ఇరవై మంది పనివారు మూడు బృందాలుగా విడిపోయి అక్షయ తృతీయ నాడు రథాల నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. అలా తయారయ్యే రథాలలో దేవతామూర్తులను మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గుండీచా ఆలయం వరకు ఊరేగిస్తారు. పూరి ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్యే గుండీచా. ఈమె కూడా జగన్నాథుడు సుభద్ర బలభద్రుని కోసం ప్రధాన ఆలయానికి దగ్గరగా ఒక మందిరాన్ని నిర్మించడం వల్లే స్వామి కూడా ఆతిథ్యం స్వీకరించేందుకు వెళతాడని అంటారు. మళ్ళీ దశమి నాడు తిరుగు ప్రయాణం కావడంతో ఆ యాత్ర ముగుసు. పూరి జగన్నాథ క్షేత్రంలోని ప్రధాన ఆలయ గోపురం ఎత్తు నలభై ఐదు అంతస్తుల భవనమంత ఎత్తు ఉంటుందట. దానిపై రెపరెపలాడుతూ కనిపించే జెండాను ప్రతిరోజు మార్చడం ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయం. రోజు ఒక పూజారి పైకెక్కి ఆ జెండాను మారుస్తాడు. ఆలయ నిర్మాణం అప్పుడు నుండి ఈ సాంప్రదాయం మొదలైంది. ఒకవేళ ఎప్పుడైనా జెండాను మార్చకపోతే గనక ఆలయాన్ని పద్దెనిమిది సంవత్సరాల పాటు మూయాలనేదే ఒక నియమం. ఆ జెండా కూడా వీచే గాలికి వ్యతిరేక దశలో రెపరెపలాడుతూ కనిపించడం ఇక్కడి విశేషం. ఇంకా ఆలయంలో మరొక ప్రత్యేకత, ఎండ ఉన్నప్పుడు నీడ పడడం సర్వసాధారణం. కానీ ఇక్కడ మాత్రం రోజులో ఏ సమయంలో చూసినా ఆలయం నీడ అస్సలు కనిపించదు. అలాగే ఇక్కడ ప్రధాన గోపురం పైన కానీ దాని చుట్టూ కానీ పక్షులు తిరగవు.
ఇక్కడి ప్రధాన ఆలయం గోపురం పైన ఉండే సుదర్శన చక్రం పూరి పట్టణమంతా కనిపిస్తుంది. ఎక్కడ నుండి చూసినా అది భక్తులకు అభిముఖంగానే ఉంటుందని అంటారు. ఆలయ విగ్రహాలను చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఆలయంలోకి వెళ్ళిన భక్తులకు జగన్నాథుడు తన తోబుట్టువులైన సుభద్ర, బలభద్రునితో కలిసి దర్శనమిస్తాడు. ఈ విగ్రహాలను ప్రతి ఎనిమిది, పదకొండు, పంతొమ్మిది సంవత్సరాల కాల వ్యవధిలో నవకలేబర ఉత్సవం పేరుతో తీసేసి కోహిలి వైకుంఠం అనే చోట ఖననం చేసి మళ్లీ కొత్త వాటిని ప్రతిష్ఠిస్తారు. ఈ ప్రక్రియ కూడా రహస్యంగానే సాగుతోంది. ఆషాఢ బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి దాటాక ప్రధానార్చకులు కొత్త విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అంటే పాత విగ్రహాల లోపల భాగంలో ఉండే ఒక రహస్య వస్తు విశేషాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. దీన్నే బ్రహ్మ పదార్థంగా పిలుస్తారు. ఒక సేవాయత్ కళ్లకు గంతలు కట్టుకొని చేతులకు పవిత్ర వస్త్రాలు చుట్టుకొని ఆ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. ఇప్పటి వరకు అదేంటో చూసిన వాళ్ళు లేరు. ఆఖరిసారి నవకలేబర ఉత్సవం రెండు వేల పదిహేనులో జరిగింది. మన దేశంలో అన్ని ప్రధాన ఆలయాలలో పెద్ద పెద్ద వంటిల్లు ఉంటాయి ప్రసాదం వండడానికి. అలాగే పూరిలోని వంటిల్లిని రోసాఘర అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతిరోజు చేసే ప్రసాదాల్లో ఒక్కటి కూడా వృధా అవ్వకపోవడం కానీ తక్కువ అవ్వడం కానీ ఇప్పటి వరకు జరగలేదట. ముప్పై రెండు గదులు, రెండు వందల యాభై పొయ్యిలు ఉండే ఈ వంటింట్లో ప్రసాదం వండేందుకు ప్రతిరోజు కొత్త కుండలనే ఉపయోగిస్తారు. ఇక ఈ ప్రసాదాల తయారీలో వెయ్యికి మందికి పైగా వంట వాళ్ళు నిమగ్నమైన వాళ్ళందరినీ లక్ష్మీదేవి పర్యవేక్షిస్తుందట. ఆలయంలో రోజువారీ నైవేద్యాలతో పాటు అదనంగా చప్పన్ భోగ్ పేరుతో యాభై ఆరు రకాల ప్రసాదాలను స్వామివారికి నివేదిస్తారు. తర్వాత వాటన్నిటినీ ఆలయానికి దగ్గరలా ఉండే ఆనంద్ బజార్లో ఉంచుతారు. అక్కడి నుండి భక్తులు ప్రసాదాన్ని కొనుక్కోవచ్చు. ప్రతిరోజు సుమారు పదివేల మంది కోసం చేసే ఈ ప్రసాదాలన్నీ కాస్త కూడా తేడా లేకుండా ఎప్పుడూ ఒకే రుచిలో ఉంటాయట. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జగన్నాథుడి రథయాత్ర ఈ జూలై ఏడున ప్రారంభం కాబోతోంది. జై జగన్నాథ్.